హలో అందరికీ, welcome back to our channel. ఇంకా లక్ష్మీ పూజ అయితే వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, వరలక్ష్మీదేవి పూజ అయితే. నేనైతే గోల్డ్ షాపింగ్ అయితే వచ్చాను కేరళలో. నేను ఏం తీసుకున్నాను ఏంటనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ఏం చేస్తున్నావు ఉమేష్ గారు?
శ్రావణ మాసం షాపింగ్, గోల్డ్ షాపింగ్.
కేరళ లో కొచ్చిలో.
ఎస్.
అదేంటి, ఏం కొనుక్కోడానికి వచ్చా?
కాసు దేవుడికి
దొరికేస్తుంది ఇక్కడ.
దొరికిందిరా. మా ఫ్రెండ్ దొరకలేదని చెప్పారు.
కేరళ మీ ఫ్రెండ్స్ దొరకలేదు, నీకు దొరికేసిందా?
చూస్తాను, చూపిస్తాను, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
కేరళలో కూడా దొరికేసింది నీకు. ఎక్కడో ఊరు కానీ ఊర్లో కూడా దొరికేసింది నీకా?
మనం తిరగాలి కానీ ఏదన్నా దొరికేస్తుంది.
ఎక్కడ కేరళ, ఎక్కడ కొనేస్తున్నావు నువ్వు? దా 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 దా. I Jessie Babu.
ఏ ఎవరిచ్చారు? ఇలాంటిది
దొరికింది అదే, అదే కదా.
అదే
నాకు చూపించండి మేడం. బాగుంది, బాగా చూపించు.
ఉందా?
ఒప్పుకోలాగా. వెరీ గుడ్, బాగుంది. సాధించి ఎలాగైతే. జెస్సీ బాబు ఏ బాగుందా మేడం? నచ్చింది? హ్యాపీ?
ఓకే చూడు,
ఏరి లక్ష్మి గారు, నీకు మళ్ళీ ఆప్షన్స్.
అంటే ఇదొక రూపు ఇదొక రూపు.
నీకు నచ్చింది తీసుకోమ్మా.
ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రెండు కాయిన్స్ అయితే నేనైతే పక్కన పెట్టాను. రెండు అమ్మవారి రూపులు అయితేనే ఇంకా పక్కన పెట్టిన ఇంకేదన్నా డిఫరెంట్ మోడల్ ఉన్నదని చెప్పి అడుగుతున్నాను. ఇంక మన ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరే ఇంకా కొత్త అని అడుగుతూ ఉంటాం కదా. మా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు. అలాగే నేను సిల్వర్ కూడా తీసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
Go back Jessie, go back, go back. Super, ఆడుకో ఆడుకో ఆడుకో. లక్కీ మమ్మీ షాపింగ్ చేస్తుంటే మీరు ఆడుకుంటున్నారా?
ఇది మాత్రం 1 గ్రామ్ లేదా?
బాగుందా? ఎంత పడుతుంది?
రేట్ ఎంతో కొందిలే.
చెప్పకూడదా? 1 గ్రామా? సరే తీసుకో తీసుకో, బాగుంది. ఓకే ఓకే చెప్పే.
ఫైనల్గా నేను ఇక్కడ అయితే లక్ష్మీ రూపు అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. వచ్చి రాని తమిళ మలయాళం మిక్స్ చేసి అయితే మాట్లాడేసి తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడైతే కాఫీ తాగేసి నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఏం తీసుకున్నాం ఏంటని చూసేయండి.
లక్కీ చెలుకో బెలూని.
39,000 అంట. అంటే గోల్డ్ షాప్కి వచ్చినాకనే
బాగానే.
ఏ అదే చెప్తుంది.
ఏమి చేసి వద్దాయి?
ఏం కావాలి నీకు? ఏదో సంచిలో తీసుకురాస్తుంది.
ఆహా అయ్యో
ఆల్రెడీ పెట్టేసుకుని
మిమ్మల్ని తీసుకురావడం ఏంటి? ఆల్రెడీ పెట్టేసుకున్నావు చేసి నువ్వు. ఇదేంటి కొత్తదా?
అది కొత్తది
ఇందాక అడుగు, మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు.
జస్ట్ ఇది కావాలొద్దా?
అయ్యో
మా లక్కీ చాలా మంచోడు.
ఒరే ఏ వద్దా?
సరే వద్దు వద్దు వద్దు, ఇచ్చేద్దాం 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 ఇచ్చేద్దాం.
రే కొత్త చూడంగానే పాత వద్దని విసిరేస్తున్నావు. లక్కీ లక్కీ జెస్సీ నీకు కొత్త బట్టలు కావాలా?
ఇంకొక సరే ఓకే. ఇంకో యోగా యోగా కాల్ చూపి, కాల్
ఇసిరేస్తా ఇసిరేస్తావే.
ఇదంట ఇదంట.
తీదది నచ్చేసింది అది. ఏ తీ జెస్సీ అది తీవా?
అదే కావాలా నీకు? అదే కావాలా?
చూపించు డాడీ, చూపించు చూపించు డాడీ చూపించు.
చూపించు ఒకసారి, ఒకసారి చూపి, కొంటాను చూపించు. ఏది కావాలో చూపించు, కొంటాను.
మై దాన్ని నచ్చింది తీసుకోరా బాబు.
ఇగో చూపిస్తుందిరా, చూపించు.
చూపించు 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 డాడీ చూపించు
దాసేసుకుంటుంది తీయమంటే మీ అమ్మాయి చూసావా?
చూపించు.
ఏది కావాలి? ఇదా ఇదా? అయ్యో ఇది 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 చూద్దాం. ఇది నల్లా ఇருக்கு, ఇది బాగుంది.
ఏం చేస్తారా చూపించు డాడీ చూపించు చూపించు డాడీకి.
సౌండ్ అయితే எங்க போதுமா தெரியும். సౌండ్ இல்லையா కిచెన్లోనే వాష్రూమ్ లోనే పోదుమా.
ఏం చేస్తావు అమ్మమ్మ? రే లక్కీ, ఎక్కడున్నావాడు?
ఇది బాగా తిప్పేద్దాం, ఇది తిప్పేద్దాం, ఇది తిప్పేద్దాం.
Lucky, where is Lucky?
సరే, ఇది వద్దా, కొత్తది వద్దా?
ఏం చేస్తున్నావు లక్కీ? నువ్వు ఏం చేస్తున్నావు లక్కీ? ఆడుకుంటున్నావు నువ్వు? నువ్వే పెట్టావా అది? నువ్వే పెట్టావు రెండు, భలే పెట్టావు లక్కీ. పద మమ్మీ దగ్గరికి వెళ్దాం పద. జెస్సి బాబు,
ఇదిగో
జెస్సి చూడు, చూపించు మమ్మీ డాడీ చూపించు. జెస్సి డాడీ చూపించు.
ఇది బాగుందా, ఇది బాగుందా?
ఏ రెండు బయట పెట్టు. కాళ్ళు కాళ్ళు చూడు ఎన్ని దెబ్బలు తగిలినాయో. రెండు బాగున్నాయి. ఇటు సైడ్ది బాగుంది, అటు సైడ్ బాగుంది.
ఏది బాగుంది చెప్తా, తీసుకుంటాను టక్కన.
ఏది రెండు బాగున్నాయి. దాన్ని అడుగు.
ఏది బాగుంది? రెండు బాగున్నాయి. అదొకటి ఇదొకటి తీసుకొచ్చా?
ఆ పని చేయి. లెఫ్ట్ ఏ
ఇది బ్రేక్
సరే, నచ్చింది తీసుకో. మై నీకు నచ్చింది తీసుకో అమ్మా,
బాగా చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
నీకు నచ్చింది తీసుకో. ఏమైంది? అయ్యండి ఉంగరాల్లో ఉన్నాయి. ఏ మంచి తీసుకో, ఏ మంచి తీసుకో,
ఏ నాకు బాగుంది, బాగుంటది.
పడిపోతే ఉంగరాలు. అదిగో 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 అదిగో. లక్కీ చిల్లు ఆడచ్చురా కొంతసేపు.
మా మహేశ్వరి ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు?
పట్టీలు తీసుకుంటా.
ఏ చూపించు, మా ప్రేక్షకులు చూపించు. బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి.
ఫైనల్గా ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, మా పాప పట్టీలు అయితే తీసుకున్నాను. నాకు కూడా పట్టీలు అయితే చూస్తున్నాను. ఇంకా ఇవైతే తీసుకున్నాను, చూసేయండి.
చూపించు మా ప్రేక్షకులు చూపించు.
డిఫరెంట్
ఇవేంటి?
ఏంటమ్మా నువ్వు మట్టులు
ఏంటి ఏంటి ఉన్నాయా లేవా? ఏది మా ప్రేక్షకులు చూపించు, ఏం పెట్టుకుంటున్నావు?
ఈ అబ్బాయికి చూడు
కొత్త మెట్లు పెట్టుకుంటున్నావా మహేశ్వరి? లూజ్ ఉంటే చూసుకో పడిపోతాయి. అయ్యే ఉంగరాలు ఉన్నాయి. తెచ్చుకో.
చిన్నది இல்லையா? எல்லாமே பெருசாயிடுச்சு. இந்த மாதிரி சைஸ்
దిలీపు అటు వెళ్ళి ఆడుకో, అటు వెళ్ళి ఆడుకో.
கொஞ்சம் நல்லா இருக்கா மூவி? ஓகே. என்ன மலையாள லாங்குவேஜா? என்ன லாங்குவேஜ்? மலையாளம் லாங்குவேஜ். தெலுங்கு தெரியுமா? தமிழ்
పడిపోతాయి.
மேனேஜ் பண்ணிட்டேன்.
నువ్వు మాట్లాడుతున్నావు కదా. అయిందా ఇంతకీ? అయిందా?
சைஸ் வருது.
మహి
ఇలాంటివి అడిగాను, వాళ్ళ దగ్గర లేవంట, నా సైజు పెద్దగా ఉన్నాయంట. అదే చెప్తున్నాను, వాళ్ళు చూపించినవి సెట్ అవ్వట్లేదు. ఇది కూడా పెద్ద సైజా? అయ్యో చిన్నదే இல்லையா? పర్వాలే.
ఏ అవ్వలేదు ఇంకా.
చూడు.
బాగుంది. ఏయ్
ఓకే, ఇది ఓకే.
మా ఆవిడ తమిళ్ తెగ మాట్లాడుతుంది కదా, తమిళ్ మలయాళం మిక్స్ చేసి మాట్లాడేస్తున్నావా?
രണ്ടാമത്
అర్థం మాట్లాడు, అర్థమవుతుంది. బాగా అర్థం మేనేజ్ చేసేస్తున్నావు, బాగా అర్థమవుతుంది. నువ్వు
ഫുള്ള് ഹീറ്റ് பண்ணிட்டு அமௌண்ட் சொல்றேன். ஹீட் பண்ணு. ஓகே.
ఇక్కడైతే మన షాపింగ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. బిల్డింగ్కి అయితే వెళ్ళిపోయి మన ఐటమ్స్ అన్నీ ఏమేమి తీసుకున్నామంటే ఒక లక్ష్మీ రూపు, నాకు మా పాపకి పట్టీలు, అలాగే నేను మెట్టులు అయితే తీసుకున్నాము. ఈ 4 ఐటమ్స్ అయితే తీసుకున్నాం. బిల్లింగ్ అయితే అవుతుంది. ఇంకొకసారి అయితే చూసేయండి ఏమేమి తీసుకున్నామో. మన లక్ష్మీ రూపు అయితే చూస్తున్నారు కదా. ఇంకా మనం కేరళ వచ్చాక ఫస్ట్ జ్యువెలరీ షాపింగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. అలాగే మన కొత్త ఇంట్లో శ్రావణ మాసం లక్ష్మీ పూజ అయితే చేసుకుంటున్నాము. ఎలా ఉంటుందో ఏంటన్నది రాబోయే వీడియోలు అయితే చూడండి, ఎలా చేసుకుంటాను ఏంటి ఇద్దరు పిల్లలతో. ఒకసారి నేను తీసుకున్నవన్నీ క్లియర్గా అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ma first gold shopping అయితే ఇలాగైతే అయ్యింది friends. Okay friends, bye bye. మరో వీడియోతో మేము ముందుంటాం. ఇంకింటికైతే వెళ్ళిపోవచ్చు.
ఎక్కడ తీసుకున్నావు చూపించు బ్రాండ్. Very good.
ఇంక ఇక్కడ గోల్డ్ షాపింగ్ అయితే అయిపోయిన తర్వాత పూజ ఐటమ్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, బయట నుంచి అయితే ఒకసారి వ్యూ అయితే చూపిస్తున్నాను. జోయల్ క్లాస్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్కడైతే. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే అక్కడికైతే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. నేను కొన్నప్పుడు గ్రామ్ వచ్చి 9200 అయితే ఉన్నది గోల్డ్ రేట్ మట్టుకైతే అది. ఇంకా ఫైనల్లీ నా షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పూజ షాపింగ్ అయితే వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Take care friends.